హాయ్ అండి, నేను Dr Jyothi, medical director, ferty9 fertility organisation. ఈరోజు మీ ముందుకి ఒక వెరీ గుడ్ న్యూస్తో వచ్చాను. ferty9 fertility సెంటర్లో టోటల్గా 20,000 కపుల్స్ బేబీతో వెళ్ళారు, బండల్ ఆఫ్ జాయ్తో. సో ఈ ఆనందం పంచుకోవటానికి మీకు అందరికీ తెలుసు, మేము ఎప్పుడూ ఒక క్యాంప్ కండక్ట్ చేస్తాం, క్యాంపెయిన్ అన్ని సెంటర్స్ ఆఫ్ 49లో, ఆల్ 11 సెంటర్స్లో. సో ఈ క్యాంపెయిన్లో ప్రత్యేకంగా not only IVF, న్యాచురల్గా కానీ ఐయుఐలో కానీ ఐవీఎఫ్లో కూడా చాలామంది పిల్లలతో వెళ్తున్నారు. సో పిల్లలు కాక బాధపడే వాళ్ళు ఎందుకు ప్రెగ్నెన్సీ కావట్లేదు అని టెస్ట్ చేసుకోవటానికి AMH అనేది 50% డిస్కౌంట్లో చేస్తున్నాం. స్పర్మ్ టెస్ట్ కూడా 50% డిస్కౌంట్లో చేస్తున్నాం. అండ్ then ఐయుఐలో కూడా 50% డిస్కౌంట్ ఉంది. అండ్ నెక్స్ట్ కొందరికి ఐవీఎఫ్ అవసరం ఉన్న వాళ్ళకి కూడా ఐవీఎఫ్ 25% డిస్కౌంట్లో చేస్తున్నాం. సో డిస్కౌంట్ అనేటప్పుడు చాలామంది అంటారు fertility లో అవుతూ ఉంటుంది, బట్ ఒకటి మీరు గమనించింది ఏంటంటే మనది వరల్డ్ స్టాండర్డ్ ల్యాబ్ అనమాట. సో యూరోపియన్ స్టాండర్డ్లో ల్యాబ్ ఉంది. అండ్ యూరోపియన్ చీఫ్ ఎంబ్రియాలజిస్ట్ హ్యావియర్ అని, he is managing the whole lab. So success rate అనేది వెరీ గుడ్ అనమాట. వెరీ వెరీ అంటే proper operation base system based ఉంది అడ్వాన్స్ టెక్నాలజీతో. సో అఫోర్డబుల్గా ఉండి హై సక్సెస్ రేట్తో అండ్ హెల్తీ బేబీతో మీరు ఇంటికి వెళ్ళాలని ఆశిస్తున్నాము. సో మీరు కానీ మీ ఫ్రెండ్స్ పిల్లలేక బాధపడే వాళ్ళకి వచ్చి రిజిస్టర్ చేసుకొని 1 డిసెంబర్ నుంచి 31 డిసెంబర్ వరకు ఆల్ సెంటర్స్ ఆఫ్ 49లో ఈ క్యాంపెయిన్ జరుగుతుంది. నేను ప్రత్యేకంగా కేపీహెచ్బి సెంటర్లో కన్సల్ట్ చేస్తున్నాను. సో మీకు ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే రండి, ఒక బండల్ ఆఫ్ జాయ్ బేబీతో వెళ్ళండి. Thank you.